కొన్ని పనులు చేయడం వలన దేవతలకే కాదు, నవగ్రహాలకు కూడా కోపం వస్తుందట. తల్లిదండ్రులను, పెద్దలను దూషించినా, అగౌరవపరిచినా సూర్యునికి కోపం వస్తుందట. సూర్యునికి ఎదురుగా మలమూత్రాదులు, దంతధావనం, ఉమ్మివేయడం వంటివి కూడా చేయకూడదట. అద్దం పుట్టడానికి chandra కారణం కాబట్టి అద్దానికి ఎదురుగా నగ్నంగా నిలబడడం, అద్దంలో చూసుకొని వెక్కిరించుకోవడం వంటివి చేయకూడదు. దానివల్ల ఆరోగ్యం క్షీణిస్తుంది. అప్పు ఎగ్గొట్టినా, వ్యవసాయదారులను మోసం చేసినా కుజగ్రహానికి కోపం వస్తుందట. బుద్ధుడికి చెవిలో వ్రేలు పెట్టి తిప్పుకోవడం, బైక్కి స్పిన్నీస్లు వంటివి పెట్టి తిప్పుకోవడం చేసినా, జ్ఞానం ఉందని విర్రవీగినా నచ్చదట. సర్వశాస్త్రాలు తెలిసిన బృహస్పతి గురువులను, పై అధికారులను, బ్రాహ్మణులను అవమానిస్తే సహించడట. భార్యాభర్తలు ఒకరినొకరు అగౌరవపరుచుకున్నా, దూషించుకున్నా శుక్రుడు ఆ ఇంట ఐశ్వర్యం నిలవకుండా చేస్తాడట. శుచి శుభ్రత లేకపోయినా, పెద్దలను కించపరిచినా, తల్లిదండ్రులను, సేవకులను తూలనాడినా శని భగవానుడు ఇష్టపడడట. వైద్యవృత్తి పేరుతో మోసం చేసినా, సర్పములకు హాని చేసినా, భూమికి నష్టం కలిగించినా rahu కోపగిస్తాడట. జ్ఞానం ఉండి కూడా పంచడానికి వెనుకాడేవారిని, మరణానంతరం పితృకార్యములు చేయని వారిని కేతువుడు ఉపేక్షించడట.